Saboori ఫ్యాషన్లో ఉన్న saboori fashion introduction కలెక్షన్లు చూసేదానికన్నా ముందు సూరత్ మన రెండు తెలుగు రాష్ట్రాలు దాదాపు రెండు వేల కిలోమీటర్ల దూరం నుంచి మన తెలుగు వాళ్ళు వస్తున్నారు. జర వాళ్ళతో ముచ్చటించిన తర్వాత మళ్ళీ మనం యథావిధిగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నా దగ్గర ఉన్నారు, మాట్లాడదాం వాళ్ళతోటి. నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే. బాగుంది.
రెండు వేల కిలోమీటర్ల దూరం ఎక్కడి నుండి వచ్చినారు మీరు? First of all Hyderabad, Sangareddy అంటే నియర్ బై హైదరాబాదే కదా సంగారెడ్డి అంటే.
Hyderabad Sangareddy near by.
సో అంత దూరం నుంచి ఇట్లా వచ్చి ఉన్నారు, సూరత్కి వచ్చి ఉన్నారు. అంటే బిగినింగ్ బిజినెస్సా లేదంటే ఆల్రెడీ చేస్తున్న బిజినెస్సా మీది?
బిగినింగ్.
బిగినింగ్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మరి సబూరి ఫ్యాషన్కి వచ్చి ఉన్నారు. రేటు అంటే ఇక్కడ మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ టు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీకు దొరుకుతుంది. రేట్ పక్కన పెట్టండి, సంస్కారం అంటే రిసీవింగ్ మెథడ్ కానీ మీతో మాట్లాడిన బిహేవియర్ కానీ saboori fashion బిహేవియర్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
చెప్పండి, ఏది వస్తే చెప్పండి, మీరు ఓపెన్గా మాట్లాడండి. మనకేమి ఇక్కడ ఏం మాయ చేసి మోసం చేసి బాగానే ఉంది.
ఫ్రాంక్లీ ఉన్నారు వీళ్ళు, బాగానే ఉంది,
బాగానే ఉన్నారు.
ఓకే,
ప్రొడక్ట్స్ కూడా బాగానే ఉ బాగానే ఉన్నాయి.
అంటే మీరు ఆల్రెడీ హైదరాబాద్ మార్కెట్లో తిరిగి వచ్చిన తర్వాత సూరత్ మార్కెట్లోకి వచ్చి ఉంటారు I think, నేను అనుకోవడం. ఎందుకంటే దగ్గరలోనే మనకు మదీనా మార్కెట్లు ఉన్నాయి, చాలా మంది ఆడపోయి కొనుక్కునేటోళ్ళు ఉన్నారు.
ఉన్నాయి.
అక్కడి నుండి ఇక్కడికి వచ్చినారు. మీరు ఈ రేట్లు అక్కడ రేట్లు విన్నప్పుడు ఎట్లా బెటర్ అనిపిస్తూ ఉంది?
కొంచెం బెటర్.
దాదాపు ఇదే కొంచెం లైట్గా తక్కువ ఉంది. దాని ఇక్కడే తక్కువ, ఇక్కడ బెటర్ కొంచెం.
ఇక్కడే తక్కువ, హైదరాబాద్ కంటే ఇక్కడ బెటర్ అనిపిస్తూ ఉంది. ఓకే, సో thank you ఒక రెండు నిమిషాలు మాతో మాట్లాడినందుకు. అంటే మీతో ఇంటర్వ్యూ చేసుకోవాలని కాదు కానీ మేము ఇక్కడ ఉంటాం, ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారో ఏడాదికి ఒకసారో మనం మన స్టేట్స్కి వస్తూ ఉంటాం, తెలుగు స్టేట్కి. మేము ఉండేది లోకల్లోనే. మా తెలుగువారు కనపడినారన్న ఖుషితో మీతో మాట్లాడించడం జరిగింది. ఓకే, thank you అమ్మా. మీ బిజినెస్ కూడా ఆల్ the best. ఆ దేవదేవుడు, ఆ భగవంతుడు, ఆ శ్రీనివాసుడు మీతో పాటు ఎల్లవేళలా ఉంటూ మీ బిజినెస్ని బ్రహ్మాండంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిపిస్తాడని ఆశిస్తా ఉన్నా. మా సబ్స్క్రైబర్స్ కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తారు ఈ వీడియో ద్వారా. All the best, all the best, bye.
Thank you. Thank you.
So మాట్లాడినాం కదా వాళ్ళతోటి, ఇక మనం Rajeshwari madam Saboori fashion video మనం కంటిన్యూ చేసేద్దాం, ఓకేనా?
ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
రంజాన్ ఉగాదికి డబల్ ధమాకా ఆఫర్ శారీస్ ఇవి. ఎనభై ఐదు రూపాయల శారీస్ మీకు ఇచ్చే మాట చెప్తా ఉన్నాం, అబద్ధపు మాట కాదు. ఫేకు గీకు అని చెప్పేసి అంటే ఒకసారి వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేయండి. ఎన్ని లాట్లు కావాలో అన్ని లాట్లు. ఇవన్నీ వచ్చేసి ఎనభై ఐదు రూపాయల శారీస్. మన ఏమంటారు ఇవి daily use sarees. Six plus six plus ten six ten cut ఉంటుంది. తర్వాత ఇవి కూడా మన సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి ఫ్లవర్ ప్యాటర్న్కి సంబంధించినటువంటి కలర్స్. తర్వాత ఇవి వచ్చేసి ఇవి కూడా మనకు డైలీ వేర్కి సంబంధించిన కలర్స్. ఇవన్నీ కూడా నా పక్కన ఏం లేదన్నా కూడా మీకు సిక్స్ థౌజండ్ అబౌట్ డిజైన్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఎక్కడ ఏం కథ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారా? సో మనం ఈరోజు వచ్చేస్తున్నాం Surat number one biggest manufacturer అయిన saboori fashion. Saboori fashion నుంచి మనతో పాటు మాట్లాడడానికి రాజేశ్వరి మేడం ఉంటుంది. వెళ్ళి రాజేశ్వరి మేడంని కలుద్దాం రండి.
Sir
ఆ రాజేశ్వరి మేడం అని చెప్పేసి అన్నా కదా, సబూరి ఫ్యాషన్లో మన రాజేశ్వరి మేడం గారు తెలుగులోనే మాట్లాడతారు, మీకు హెల్ప్ చేస్తారు. మేడం, చాలా మంది మీ దగ్గర కొన్న వాళ్ళు కొన్ని ఫీడ్బ్యాక్ ప్రశ్నలు అడగమన్నారు. సో మేడంని అడుగుతా.
okay sir,
మేడంని అడిగేదానికన్నా ముందు మర్చిపోయినా మీకు అందరికీ చెప్పేది, ఇంతవరకు సబూరి ఫ్యాషన్లోనూ కొన్ని వందల వేల మంది కొనుక్కొని ఉన్నారు కదా, దయచేసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, ఎట్లా వచ్చింది సరుకు, ఏం కథ అని చెప్పేసి. ఎందుకు అడుగుతా ఉన్నాను అంటే, ఏదైనా ఒక చీరలో ఒక పోగు పోతే ఫేకు గీకు అని చెప్పేసి ఇంత పెద్ద కామెంట్ పెడతారు కదా, లచ్చల్లో లాభాలు తిన్నారు కదా, మరి మీరు మంచిగా వచ్చిందని చెప్పేసి కామెంట్ పెడితే మీరు ఇంకొకరికి హెల్ప్ చేసినట్లు అవుతుంది. నేనేం భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే నేను చేసేది రియాలిటీ. మీరు ఏది చూస్తే అది ఇంటికి పంపించేటటువంటి కంపెనీస్ చేసేటప్పుడు మీ కామెంట్లకు భయపడే ప్రసక్తే లేదు. కాకపోతే కొన్న వాళ్ళు కామెంట్ పెట్టండి అని చెప్తా ఉన్నాను. మేడం, ఈ వీడియో చూసి ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏదో ఒక అంటే ఇంటి పట్టున బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, సూరత్కి రాలేనటువంటి వాళ్ళు, so video మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేస్తారు.
చెప్పండి sir. Yes sir, yes yes okay, నేనే మాట్లాడతాను
మీరే మాట్లాడతారా? మేడం గారే మాట్లాడతారు. మరి వాళ్ళు ఎట్లా బుక్ చేసుకోవాలి? నార్మల్ కాల్ చేయాలన్నా, వాట్సాప్లో వీడియో కాల్ చేయాలన్నా?
సార్. ఫస్ట్ నార్మల్ కాల్ చేయొచ్చు, లేదంటే వాయిస్ కాల్ చేయొచ్చు. వీడియో కాల్ ఆప్షన్ అనేది వాళ్ళు శారీ సెలెక్షన్ చేసుకోవడానికి వీడియో కాల్ ఆప్షన్ అనేది యూజ్ చేసుకోవచ్చు మనం.
ఒకవేళ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మీ నుంచి ఏమైనా ఫోటోలు పోతాయి మేడం?
లేదు సార్, వాళ్ళు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్ కాల్ చేస్తాను. కాల్ చేసి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళకి ఎలాంటి కలెక్షన్ కావాలి, ఎంత బడ్జెట్లో, అవి డీటెయిల్స్ తెలుసుకున్నాక తర్వాత శారీ సెలెక్షన్కి నేను వీడియో కాల్ చేస్తాను.
కాల్ చేశారు. ఓకే, ఇది ఇంటి పట్టున ఉండి సూరత్ రాలేము, రెండు వేల కిలోమీటర్లు, భాష రాదు, భయము అనేటటువంటి వాళ్ళు ఇంట్లో కూర్చొని మీరు ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు.
ఎస్
మీకు ఏది చూస్తే అదే పంపిస్తుంది. తెలుగు అమ్మాయి తెలుగులోనే మాట్లాడుతూ ఉంది, మస్తు హెల్పింగ్ నేచర్ ఉండేటటువంటి వ్యక్తి మన రాజేశ్వరి మేడం. రెండో క్వశ్చన్, కొన్ని లక్షల్లో ఉంటాయి డబ్బులు.
అవును
సూరత్ పోదాం, Surat number one biggest manufacturer Saboori Fashion, కలుద్దాం మేడంని కలుద్దాం, ఇటుకొచ్చి మాట్లాడదాం అని చెప్పేసి అంటారు.
అవును
ఇప్పుడు మీకు సూరత్ల పరిస్థితి మీకు కూడా తెలుసు.
తెలుసు.
ఒకప్పుడు మార్కెట్ల ముందు కూర్చునేటటువంటి బ్రోకర్లు ఇవాళ ఎయిర్పోర్ట్లోనో రైల్వే స్టేషన్లోనో కాసుకొని కూర్చుని ఉంటారు.
అవునవును అవును సార్, అవును.
సో అట్లాంటి వాళ్ళు బ్రోకర్ విముక్తులై బ్రోకర్ నుంచి తప్పించుకొని మీ దగ్గరికి రావాలంటే మీరు ఎట్లా హెల్ప్ చేస్తారు? మీ నుంచి ఏమైనా బండ్లు పోతాయా?
సో మా కంపెనీ వెహికల్ అనేది ఉంటుంది. నేను కంపెనీ క్యాబ్ అనేది పంపిస్తాను. సో వాళ్ళు వచ్చే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు మాకు, మేము ఈ రోజు వస్తున్నాము, ఈ ట్రైన్కి దిగుతున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కంపెనీ క్యాబ్ పంపిస్తాను.
చిన్న ఇన్ఫర్మేషన్.
కంపెనీ క్యాబ్ నేమ్తో సహా ఉంటుంది. సో అందులో కూర్చొని ఎంచక్క రావచ్చు. బ్రోకర్ వాళ్ళ చేతిలో మీరు మోసపోవాల్సిన అవసరం ఉండదు.
అది సేఫ్గా వస్తారు, సేఫ్గా పోతారు.
సేఫ్గా వస్తారు, సేఫ్గా వెళ్తారు.
సూరత్ లోకల్లోనే ఉన్నా నేను దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి. ఈ ఏడాది చూసినంత బ్రోకర్ల కాట ఎప్పుడు చూడలేదు.
Yes sir,
కాబట్టి దళారుల చేతిలో నుంచి మోసపోకుండా ఉండాలి అని చెప్పేసి అంటే మేడం చెప్పినట్లు వీడియో మీద ఉండేటటువంటి మేడంకు ఫోన్ చేయండి, పలానా రోజు వస్తామని చెప్పండి, మీ టికెట్ పెట్టండి. ఆ మేడం మీరు వచ్చే రోజు ఒక స్టాఫ్ని అరేంజ్మెంట్ చేస్తుంది మీకోసం.
yes sir, కంపల్సరీ చేస్తాము. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకుండా రాకండి.
చెప్పండి మేడం.
మీరు చే వాళ్ళ బ్రోకర్ వాళ్ళ చేతులలో మోసపోకండి ప్లీజ్.
ఆ ఇన్ఫర్మేషన్ లేకుండా వస్తే మీరు కూడా ఇంత పెద్ద ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉన్నారు, ఇంతమంది ఎంప్లాయీని చూడాలి.
అదే అదే అంటే చాలా వరకు చెప్పట్లేదు సార్, చెప్పకుండా సడన్లీ దిగినాక చెప్తున్నారు, వాళ్ళ చేతిలో మోసపోతున్నారు.
చెప్పట్లేదు. అదే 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 మోసపోతున్నారు, వాళ్ళ చేతిలో మోసపోతున్నారు. మీరు టైం మీరు ఫోన్ చేసిన వాళ్ళకి మేడము ఖాళీగా లేకపోవచ్చు కాబట్టి రెండు మూడు రోజుల ముందు చెప్తే పర్లేదు మేడం మీకు పికపింగ్ చేస్తుంది, సరిపో సరిపోతుంది సరిపోతుంది.
ఎస్, వాట్సాప్లో మెసేజ్ చేసినా సరిపోతుంది సార్, మేము ఆన్సర్ అనేది ఇమీడియట్లీ ఇస్తాము.
ఇక ఇప్పుడు ఇంపార్టెంట్ క్వశ్చన్ మేడం, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది.
చెప్పండి సార్, చెప్పండి.
మన సబూరి ఫ్యాషన్లా శారీస్ దొరుకుతాయి, కుర్తీస్ దొరుకుతాయి, డ్రెస్ మెటీరియల్ దొరుకుతాయి, లెహంగాలు దొరుకుతాయి.
ఓకే, అవును, ఎస్ సార్, అవును అవును సార్,
అంటే ఒక ఆడవాళ్ళకు బట్టలకు సంబంధించినటువంటి వ్యాపారం చేయడానికి అన్నీ ఒకే చోటు దొరుకుతుంది.
అవును, టోటల్ కలెక్షన్ అనేది దొరుకుతుంది. అవును,
సో మరి మినిమం ఆర్డర్ ఎంత మన దగ్గర పర్చేజ్ చేయాలంటే?
మిని మినిమం ఆర్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ ఉండేది. కానీ ఇప్పుడు కొంచెం పరిస్థితి బాగాలేని కస్టమర్స్ కోసం అని చెప్పేసి మేము ఇప్పుడు ten thousand to twenty thousand వరకు అని చెప్పాము.
తగ్గించినారు.
ఎస్ సార్, కస్టమర్స్ కోసం అని ఇప్పుడు తగ్గించేసాము.
ఓకే, కస్టమర్స్ కోసం అని తగ్గించినారు. కస్టమర్ కోసం తగ్గించిండ్రు మేడము. వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఒకసారి చప్పట్లతో మేడంని అభినందించండి. ఎందుకు అంటే Surat number one biggest manufacturer Saboori ఫ్యాషన్లో ఇరవై ఐదు వేలు ఉంటే మా షాప్లో అడుగు పెట్టండి, లేదంటే లేదు అనేటటువంటి వాళ్ళు అట్లా ఉండేది.
Thank you, thank you sir. అవును అవును, స్టార్టింగ్ అలానే ఉండేది.
కాకపోతే పేద మధ్యతరగతి ప్రజల నుంచి వచ్చినటువంటి రిక్వెస్ట్ మేరకు మినిమం ఆర్డర్ పదివేల రూపాయలు పెట్టినారు.
ఎస్ సార్,
సో మరి నేను డైలీ వేర్ కలెక్షన్స్లోని ఎప్పుడు గత దాదాపు ఎన్నో వీడియోలు మనం డైలీ వేర్ కలెక్షన్ చూపిస్తూ వస్తూ ఉన్నాము ఎనభై ఐదు రూపాయల నుంచి.
అవును
సో కాకపోతే ఉగాది రంజాన్ కొద్దిగా ధనాధన్ ధమాకా పండగ, డబల్ ధమాకా పండగ వస్తుంది కాబట్టి మేడం కొద్దిగా ఫ్యాన్సీ కలెక్షన్స్, మనకు క్యాట్లాగ్ శారీస్, తర్వాత వర్క్ శారీస్ ఇవన్నీ కూడా చూపిస్తారు, అన్నీ చూపిస్తారు.
అవును సార్, పట్టు కలెక్షన్ అన్ని తీసుకొచ్చాను.
సో మేడం గారు కలెక్షన్ చూపిస్తూ ఉన్నటువంటి వేళ ఇక వీడియో చూడండి, ప్రైజ్ మనీ గెలుచుకోండిలో నా ప్రశ్న ఏమంటే, రాజేశ్వరి మేడం ఈరోజు ఎన్ని శారీస్ మనకు చూపిస్తూ ఉందో ఆ శారీస్ అన్నిటిని కౌంటింగ్ చేసి ఆ కామెంట్లో కామెంట్ పెట్టండి. ఒక లక్కీ విన్నర్కి నూట ఒక్క రూపాయి క్యాష్ ప్రైజ్ అనేది మన ఛానల్ నుంచి ఇవ్వబడుతుంది. మరి చీరలు లెక్క పెట్టడానికి మీరు సిద్ధమైతే మేడం కలెక్షన్ చూపించడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ మస్తు కలెక్షన్ రెడీ చేసి పెట్టింది, నేను కూడా చూసున్నా. ఇంకా నేను మేడం గారు వెళ్ళి కలెక్షన్ చూపించేద్దాం, చూసేసేయండి.
Okay
okay madam, మరి మీ కలెక్షన్ల కోసం మనోళ్ళు రెడీగా ఉన్నారు.
okay
ఎందుకంటే లెక్క పెట్టి జవాబు చెప్పాలని చెప్పేసి ఒక క్విజ్ ప్రోగ్రామ్ కూడా కాన్సెప్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి So మరి స్టార్ట్ చేసేయండి మేడం.
okay okay sir. సో నేను ఇప్పుడు వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నాను sir. daily Use item అయితే మనం బాక్స్లలో చూపించాము.
Catalogue madam. అవునవును, ఎప్పుడైతే చూపిస్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడే వచ్చింది కొత్త, ఇప్పుడే జస్ట్ లాంచ్ అయింది, గోడౌన్ నుంచి ఇప్పుడే తెప్పించాను స్టాక్ అనేది. జస్ట్ రెండు షాంపిల్స్ చూపిస్తున్నాను అండ్ మిగతా క్యాట్లాగ్ చూపిస్తాను.
Okay madam.
ఇందులో fancy collections and and silk collection, పట్టు కలెక్షన్ అనేది చూపించబోతున్నాను.
Okay,
so ఇప్పుడే వచ్చిన క్యాట్లాగ్ కలెక్షన్లో అయితే వచ్చేసి ఇది వచ్చేసి దబాంగి సార్.
దబాంగి.
ఎస్ సార్, దీనిలో శారీస్ చూసినట్టయితే మనకి ఎయిట్ పీస్ క్యాట్లాగ్ అనేది వస్తుంది. చూడండి, ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది మనకి. ఇందులో నేను yellow colour sari అనేది చూపించబోతున్నాను.
Okay, yellow colour. Okay okay okay
ఇది ఇలా వస్తుంది. దీనికి టోటల్ జిప్ బ్యాగ్ వస్తుంది. టోటల్ ఎయిట్ పీస్ క్యాట్లాగ్ ఇది.
okay madam.
ఓకేనా sir? So yes sir, ఇది వచ్చేసి ఇందులో నేను చూపించిన ఎల్లో కలర్ శారీలో ఇది చూపిస్తున్నాను సార్.
Okay, sample
జిమిచు ఫ్యాబ్రిక్ మీద వస్తుంది ఇది వచ్చేసి.
Jimmy Choo
Yes sir. So sari చూసినట్టయితే కంప్లీట్ షైనింగ్ ఉంటుంది అండ్ చాలా స్మూత్ ఉంటుంది. అండ్ చిన్న మనకి వర్క్ చూసినట్టయితే కింద మనకి సీక్వెన్సీ, ఎస్ సార్, సీక్వెన్సీ వర్క్స్తో కచ్చప్ అనేది ఇచ్చారు.
lace border ఇచ్చింది. ఓకే.
సో ఇంకో క్యాట్లాగ్ చూసినట్టయితే తన్వి.
తన్వి, ఇవి రెండు మా కోసం లాంచ్ చేసినారు.
Yes sir, just yes sir, ఇప్పుడే లాంచ్ అయ్యాయి.
ఓకే
సో ఇందు ఇది వచ్చేసి తన్వి క్యాట్లాగ్. ఇందులో నేను చూపించబోయేది ఈ కాఫీ కలర్ శారీ.
ఓకే.
చూడండి, కాఫీ కలర్ శారీ. సో దానికి సంబంధించింది శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది దానికి సంబంధించిన శారీ ప్యూర్ జార్జెట్ వెయిట్లెస్ మీద వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది అండ్ సింపుల్ అండ్ సూపర్ ఉంటుంది. చిన్న లైస్ బార్డర్ అనేది మనకి స్టోన్ వర్క్ లో అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో ఇవే కాకుండా మన దగ్గర క్యాట్లాగ్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి సార్. నేను జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను చూడండి. సో మనకి ఇలా క్యాట్లాగ్స్ అనేది చాలా వెరైటీ డిజైన్ లో చాలా కలెక్షన్స్ ఉంటాయి. కట్ వర్క్ బార్డర్ అండ్ జార్జెట్ లో అండ్ జకాట్ బార్డర్ లో అండ్ పైపింగ్ టైప్ లో అండ్ చిన్న లైస్ టైప్ లో మనకి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇందులో క్యాట్లాగ్ ఐటెంలో జస్ట్ శాంపిల్ చూపించాను.
ఓకే.
ఓకే, అండ్ ఇప్పుడు
ఎన్ని ఎన్ని పీసుల శారీస్తో మీరు క్యాట్లాగ్ డిజైన్ చేస్తారు మీరు?
సార్ క్యాట్లాగ్ పీసెస్ వచ్చేసి total eight piece catalogue ఉంటుంది.
eight piece ఉంటుందా?
Yes sir, ఎందులోనైనా ఎయిట్ పీస్ ఉంటాయి.
Okay.
ఇక ఫ్యాన్సీ కలెక్షన్ కూడా వచ్చేసినట్టయితే ఇవి వచ్చేసి four four set.
Four four set.
Yes sir, four four pieces అనేది వస్తుంది.
Okay.
టోటల్ ఇవి అనేది fancy collection, premium collection sir.
Premium collection.
Yes sir, అంటే రంజాన్ రాబోతుంది, మనకి ఫెస్టివల్స్ రాబోతున్నాయి కాబట్టి వాళ్ళ కోసం ముందుగా తయారు చేపించిన శారీస్ ఇవి.
Okay.
రెడీ చేపించి తీసుకొచ్చిన శారీస్.
Okay madam.
ఇంకా సేల్ కూడా మేము స్టార్ట్ చేయలేదు.
ఓకే.
వీడియో కోసం అని స్పెషల్గా మేము తీసుకొచ్చామని రెడీ చేపించిన శారీస్ ఇవి. మాకు ఆర్డర్లో వచ్చిన శారీస్ ఇవి.
Okay madam.
Okay sir. So ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది శారీలోనే కంప్లీట్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది అండ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. చిన్న డైమండ్ షేప్ లో మనకి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది.
సో చూడొచ్చు సార్, కంప్లీట్ శారీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది and simple and super party wear sari sir. మనం బై చేసుకున్న చాలా హెవీ లుకింగ్ అనేది ఉంటుంది మనకి శారీ అనేది చూడండి.
ఓకే మేడం.
సో ఇంకొకటి వచ్చేసి నేను కట్ వర్క్ బార్డర్లో తీసుకొచ్చాను. ఇప్పుడు చాలా మనకి ట్రెండింగ్లో ఉన్న శారీ సార్ ఇది, cut work border and zari weaving అనేది ఉంటుంది. ఇందులో కంప్లీట్ స్టోన్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది.
Stone work
yes sir, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, మా కస్టమర్స్తో బిజీగా ఉన్నాం సార్, వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది రావడం జరుగుతుంది చూడండి,
మామూలుగా.
చాలా బిజీలో ఉన్నాం సార్. సో ఇది వచ్చేసి కంప్లీట్ శారీ అనేది మనకి జరీ వీవింగ్తో ఉంటుంది. ఈ విధంగా మనకి కట్ వర్క్ బార్డర్లో స్టోన్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే, దీన్ని cut work border ఏమంటారు madam?
Okay sir, yes sir, cut work border.
Okay.
So దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి దీనికి కూడా వీవింగ్ అనేది వర్క్ అనేది ఇవ్వడం జరిగింది sir. Complete hand and neck and చిన్న ఇంకొక hand.
Okay madam.
So complete work అనేది ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకి ఆర్గంజా బేసిక్లోనే సార్. ఇప్పుడు మనకి పండగలకి కానీ ఫెస్టివల్స్ కానీ చాలా ఇది యూజబుల్గా ఉంటుంది. సో ఆర్గంజా బేసిక్లో జరీ వీవింగ్తో వచ్చేసింది. ఇందులో మనకి సీక్వెన్సీ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది థ్రెడ్ వీవింగ్తో.
Thread weaving.
Yes sir, complete fancy collection ఇది వచ్చేసి మనకి.
Okay madam.
So yellow colour కాంబినేషన్లో మనకి టోటల్ ఆల్ కలర్స్తో కాంబినేషన్లో మనకి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో సార్. అంటే ఇట్లా ఉబ్బెత్తుగా ఉండకుండా నార్మల్గా ఉండే వాళ్ళకి, అంటే మాకు స్మూత్గా ఉండాలి మేడం, వెయిట్లెస్గా ఉండాలి అనే వాళ్ళ కోసమని ఇది కంప్లీట్ రెడీ చేపించిన శారీ సార్. జరీ వీవింగ్ ఉంటుంది అండ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, స్టోన్ వర్క్ అనేది కూడా ఉంటుంది సార్, చూడొచ్చు.
మధ్యలో స్టోన్ వర్క్ ఉంది కదా మేడం?
ఎస్ సార్, అన్నిటికీ కంప్లీట్ మనకి నిలువు గీతల్లాగా వస్తాయి కదా. ఇప్పుడు ఈ శారీలో వచ్చేసి మనకి టోటల్ శారీ మొత్తం లైన్ లైన్ కాన్సెప్ట్లో వచ్చేసింది సార్ చూడండి. టోటల్ డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది, చాలా smooth fabric sir, weight less ఉంటుంది చాలా.
okay.
ఇంకొకటి వచ్చేసి మనకి పార్టీ వేర్ కలెక్షన్ సార్. ఇది వచ్చేసి కంప్లీట్ శారీలోనే కంప్లీట్ షైన్ షైనబుల్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది అండ్ సిరోస్కి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది సార్.
అవును,
సో బార్డర్ చూసినట్టయితే మనకి థ్రెడ్ వీవింగ్తో వచ్చింది, diamonds.
Diamonds వచ్చింది.
Yes sir. So complete ఇవి అన్నీ వచ్చేసి ప్రీమియం కలెక్షన్ సార్ మన దగ్గర. ఇక ఇంకొకటి చూసినట్టయితే మనకి ఇది handloom sari sir, sir hand work sari sir, sorry.
Hand work. Okay.
Yes sir, hand work తో కుందన్ వర్క్ అండ్ మనకి మోతీ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. విత్ స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. Cut work border, border చూసినట్టయితే చూడండి కట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
Cut work బార్డర్లో కూడా స్టోన్స్.
ఎస్ సార్, మొత్తం స్టోన్ కంప్లీట్ వర్క్ హెవీగా ఉంటుంది సార్.
ఓకే.
హ్యాండ్ వర్క్ శారీ అంటేనే చాలా హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి జిమ్మిచు ఫ్యాబ్రిక్ మీద రెడీ చేపించాము మేము.
జిమ్మిచ్చి ఫ్యాబ్రిక్ మీద.
ఎస్ సార్, కస్టమర్ మేరకి వాళ్ళు జిమ్మిచు ఫ్యాబ్రిక్ మీద రెడీ చేపిమన్నారు. సో వాళ్ళ కోసమని జిమ్మిచు ఫ్యాబ్రిక్ మీద మేము రెడీ చేసాము. బై చేసుకుంటే కూడా చాలా హెవీ అంటే హెవీ ఉంటుంది సార్. పార్టీ వేర్ కలెక్షన్ ఇది చూసినట్టయితే మనకి చూడండి చాలా హెవీ లుకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇట్లా ఎన్ని పీస్ సెట్ మేడం ఇవి?
ఇందులో ఏదైనా four four piece set.
Four four piece set.
Yes sir, complete four four set అనేది వస్తుంది.
Okay.
ఇంకా మనకి ఇంకా చాలా
అంటే ఆ ఫోర్ పీస్లోన డిజైన్ సేమ్ ఉండి కలర్ వేరే వస్తుందా?
ఎస్ సార్, కలర్ అనేది డిఫరెంట్ ఉంటుంది, డిజైన్ అనేది ప్యాటర్న్ ఒకటే ఉంటుంది.
ఒకటే pattern. Okay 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 madam.
Yes sir. So ఇంకొకటి వచ్చేసి యూత్ వాళ్ళ కోసం అని, ఇది ఇది వచ్చేసి యూత్ వాళ్ళకి చాలా వెయిట్ లెస్, బరువుగా ఉండొద్దు అని చెప్పేసి అనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం అని కట్ వర్క్ బార్డర్లోనే సార్. ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది అండ్ స్టోన్ వీవింగ్ ఉంటుంది. చూసి కంప్లీట్ శారీ కూడా చూసినట్టయితే చాలా వెయిట్ లెస్ ఉంటుంది and shineable cloth.
Shineable ఉంది.
Yes sir, complete shineable ఉంటుంది అండ్ టోటల్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది సార్. శారీ మొత్తం చూసినట్టయితే టోటల్ వర్క్ అనేది ఉంటుంది, మనకి ఖాళీ అనేది ఉండదు. సో ఇంకొకటి చూసినట్టయితే బాందిని కచ్చప్లో ఇప్పుడు రంజాన్ వాళ్ళు స్పెషల్గా బ్రైడల్ శారీస్ ఎక్కువ యూజ్ చేస్తారు.
అవునవును అవునవును
సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది కంప్లీట్ జరీ వీవింగ్ ఉంటుంది, స్టోన్ వీవింగ్ ఉంటుంది and colourful item bandhani టైప్లో ఉంది.
colourful.
ఇందులో ప్లెయిన్లో కూడా ఉంది సార్ మనకి. సో ఇదైతే రెడీ చేపించారు ఇక్కడ, అందుకని వాళ్ళ కోసం ఇది మీకు వీడియోలో చూపిస్తున్నాను నేను బాందిని కాన్సెప్ట్లో.
వెయిట్ ఎట్లా ఉంటుంది మేడం? లైట్ వెయిటా వెయిట్? ఇన్నోటి డైమండ్లు అతికిచ్చినారు కదా.
లేదు సార్, వెయిట్లెస్సే ఉంటుంది చూడండి ఎంత వెయిట్లెస్ ఉంటుంది.
వెయిట్ వెయిట్లెస్.
మీరు ఒకసారి టచ్ చేసి చూడండి, కాకపోతే చాలా వెయిట్లెస్ ఉంటుంది.
ఓహో, చాలా weightless.
అన్ని Washable saris sir నేను చూపించేది ఈ వీడియోలో, total washable sarees.
Washable sarees.
Yes sir.
Okay.
So ఇది వచ్చేసి ఇంకొకటి పార్టీ వేర్ శారీ సార్. చిన్న సిరోస్కి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది and thread with thread work ఉంటుంది అండ్ సీక్వెన్సీ వర్క్ ఉంటుంది సార్. ఇందులో గమనించినట్టయితే సీక్వెన్సీ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది.
Yes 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 okay.
Yes sir, total శానింగ్ ఉంటుంది శారీ మొత్తం, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ సార్ ఇది కూడా.
Weightless fabric.
Yes sir. So ఇంకోటి చూసినట్టయితే మన దగ్గర సిల్వర్ కాన్సెప్ట్లో నేను గోల్డ్ చూపించాను, కాపర్ చూపించాను కదా, ఇప్పుడు ఇది వచ్చేసి కంప్లీట్ సిల్వర్ కాంబినేషన్లో రెడీ చేయించాము ఇది. సో ఇది రంజాన్ వాళ్ళు రెడీ చేయించుకున్న శారీ సార్. ఇది వచ్చేసి కట్ వర్క్ బార్డర్లో.
ఇది కూడా cut work border ఉంది.
Yes sir, cut work border.
అవును.
ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో కట్ వర్క్ బార్డరే ఉంది సార్.
ఓకే, కట్ వర్క్ ఉంది.
ఎవరు చూసినా కూడా మేడం కట్ వర్క్ శారీస్ లేవు అంటున్నారు.
ఓకే ఓకే.
సో ఇవే ఎక్కువ మేము రెడీ చేయించాము.
అవును.
సిల్వర్ కాన్సెప్ట్ లో చూడండి చాలా వెయిట్ లెస్ ఉంది, ప్యూర్ జార్జెట్ మీద మేము వర్క్ అనేది చేయించడం జరిగింది sir.
Georgette madam.
Yes sir, ఇందులో సిల్వర్ ఉంది అండ్ డైమండ్స్ కూడా ఉన్నాయి చూడండి మనం గమని.
okay. ఇంత హెవీ ఉంది కదా మేడం,
ఎస్ సార్,
బ్లౌజ్ ఎట్లా వచ్చింది? వర్క్ ఇచ్చిండ్రా ప్లెయిన్ ఇచ్చిండ్రా?
బ్లౌజ్ కి వర్క్ ఉంటుంది సార్.
ఓకే.
ఇది కొంచెం చూడండి, నెక్ ప్యాటర్న్ ఉంటుంది అండ్ హ్యాండ్ ప్యాటర్న్ ఉంటుంది చూడండి కంప్లీట్.
ఓకే.
ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్.
కొద్దిమంది ఏం చేస్తారు అంటే శారీ వర్క్ గ్రాండ్గా ఉందని చెప్పేసి నార్మల్ బ్లౌజ్ ఇస్తారు.
లేదు లేదు సార్, లేదు లేదు, అవును లేదు సార్, మనం మనం రెడీ చేయించుకున్న వాటికి వర్క్ అనేది కంపల్సరీ మన కాన్సెప్ట్లోనే ఉంటుంది.
ఓకే.
ఎలా ఏంటి అనేది మన కాన్సెప్ట్లోనే ఉంటుంది. సో ఇంకో శారీ చూసినట్టయితే ప్యూర్ జార్జెట్లో ఉంది సార్. ఇది అయితే చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, రేట్ మాత్రం హెవీగా ఉంటుంది. కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది సార్, చాలా వెయిట్ లెస్ ఉంటుంది and simple and super sari sir.
అవును. ఇదంతా thread madam?
Yes sir, complete thread weaving చూడండి.
Thread weaving. Okay.
ఆ శారీలో మనకు కనిపించదు చూడండి, నేను బ్యాక్ చూపిస్తాను. థ్రెడ్ వీవింగ్ ఇదంతా చాలా స్మూత్ గా ఉంటుంది, ఆ ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ ఉంటుంది సార్.
Okay. చాలా సూపర్ ఉంది మేడం ఇది.
శారీ డై చేసుకున్నా కూడా మనకి చాలా సింపుల్ అండ్ సూపర్ లా ఉంటుంది. సో ఇవే కాకుండా నేను ఇంకా ఇందులో మనకి పట్టు కలెక్షన్లో చూపిస్తాను అన్నాను కదా సార్, నేను పట్టు కలెక్షన్లో చూపిస్తాను కొన్ని సిల్క్ ఐటెంలో.
So ఇవన్నీ వచ్చేసి మనకి పట్టు కలెక్షన్లో సార్. అంటే ఇవి చాలా తక్కువ రేట్లో. ఇందులో మనకి పట్టు కలెక్షన్లో టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది సార్.
రెండు యాభై,
రెండు యాభై నుంచి ఫైవ్ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఫైవ్ థౌజండ్ వరకు.
అవును సార్.
ఓకే.
సో ఇందులో నేను చూసినట్టయితే ఇవి వచ్చేసి మనకి కాటన్ బేసిక్లో జరీ వీవింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మీనాకారి వర్క్తో జరీ వీవింగ్లో ఉంది సార్. ఇది వచ్చేసి కాటన్ బేసిక్లో ఇది.
కాటన్ బేసిక్లో. ఓకే.
ఇది వచ్చేసి సిల్క్లో.
సిల్క్లో.
ఎస్ సార్, సిల్క్లో మనకి ఇందులో కాపర్ బేసిక్లో ఉంది, మనకి గోల్డెన్ బేసిక్లో ఉంది అండ్ సిల్వర్ బేసిక్లో ఉంది సార్. నేను చూపిస్తాను చూడండి, మూడు కాంబినేషన్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కాంబినేషన్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి గోల్డ్ కాంబినేషన్లో ఇందులో టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది సార్.
టూ ఫిఫ్టీ నుంచి.
ఎస్ సార్,
వీటిలో సెట్ ఎట్లా మేడం?
సెట్ వచ్చేసి four four compulsory.
Four pieces దీంట్లో.
Yes sir, ఎందులోనైనా ఫోర్ పీస్.
okay.
ఇందులో పట్టు కలెక్షన్లో, ఫ్యాన్సీ కలెక్షన్లో ఫోర్, క్యాట్లాగ్లో ఎయిట్, డైలీ యూస్లో ట్వెల్వ్ పీసెస్.
ఫోర్ క్యాట్ ట్వెల్వ్.
సో ఇది వచ్చేసి
క్యాట్లాగ్ని మనం ఏం చేంజ్ చేయలేము, ఎందుకంటే అది పిక్చర్లు ఉంటాయి, బుక్లెట్ ఉంటుంది కాబట్టి.
ఎస్ సార్, అవును, బుక్ మీద మనకి ఉంటుంది అండ్ మనకి శారీస్ మీద ట్యాగ్ అనేది ఉంటుంది.
ఓకే.
ఆ ట్యాగ్ని బట్టి మనం ఎన్ని పీసెస్ అనేది అందులోనే ఉంటుంది సార్ మనకి మెన్షన్ అయ్యి.
అవును. ఓకే.
సో ఇది వచ్చేసి మనకి బార్డర్ ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు, యూత్ ఎక్కువగా ఫ్యాన్సీ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళ కోసం అని ఇది రెడీ చేపించిన శారీ సార్.
ఓకే.
పళ్ళు చూసినట్టయితే మనకి హెవీ హెవీ లుకింగ్ ఉంటుంది జరీ వీవింగ్ తోటి. శారీ చూసినట్టయితే ఇట్లా మన చెక్స్ టైప్ లో ఇలా ఉంటుంది సార్ వర్క్ అనేది. థ్రెడ్ Weaving ఉంటుంది అండ్ జరీ వీవింగ్ అనేది కూడా ఉంటుంది మనకి.
Okay madam. ఓకే.
సో ఇంకో చూసినట్టయితే మనకి థ్రెడ్ వర్క్ లో.
Thread work.
Yes sir, ఎక్కువగా చాలా మంది జరీ వీవింగ్ ఇష్టపడని వాళ్ళు థ్రెడ్ వీవింగ్ లో ఇష్టపడే వాళ్ళ కోసమని కాపర్ అండ్ థ్రెడ్ వీవింగ్ లో ఉంది సార్. కంప్లీట్ ఇది థ్రెడ్ వీవింగ్ లో ఉంటుంది. గమనించినట్టయితే నేను కావాలంటే మీకు బ్యాక్ కూడా చూపిస్తాను చూడండి. థ్రెడ్ వీవింగ్ కంప్లీట్ స్మూత్ ఉంటుంది, థ్రెడ్ ఉంటుంది చూడండి.
ఓకే.
ఇంతే కాకుండా ఇందులో మనకి ఆర్గంజా బేసిక్ లో ఉంది, ఫ్యాన్ మనకి కాటన్ బేసిక్ లో ఉంది, సిల్క్ బేసిక్ లో ఉంది, పట్టు కలెక్షన్ లో ఉంది, one gram gold, two gram gold and Kanjeevaram silk ఇవన్నీ ఉన్నాయి సార్ పట్టు కలెక్షన్ లో మనకి. నేను సిమ్ కొన్ని షాంపిల్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఆర్గంజా బేసిక్ లో, కంప్లీట్ ఆర్గంజా బేసిక్ లో ఉంటుంది sir.
Organza basic.
Yes Sir, Zari weaving తో ఆర్గంజా బేసిక్ లో ఉంటుంది.
Okay.
పళ్ళు అనేది చూసినట్టయితే మనకి రిచ్ లుక్ అనేది ఉంటుంది సార్. టోటల్ పళ్ళు లుకింగ్ ఇది. ఇది వచ్చేసి మనకి బనారసి ప్యాటర్న్ లో.
Banarasi
Yes sir, without border ఉంది, విత్ బార్డర్ ఉంది sir.
with border, without border రెండు అవైలబుల్.
ఎస్ సార్, మనకి పళ్ళు చూసినట్టయితే రిచ్ లుకింగ్ లో ఉంటుంది.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి కాటన్ కాటన్ బేసిక్ లో జరీ వీవింగ్ ఉంటుంది అండ్ కాపర్ వీవింగ్ కూడా ఉంటుంది చూడండి. కాటన్ బేసిక్ లో రిచ్ పళ్ళు ఉంటుంది సార్.
ఓకే.
మనకి పళ్ళు చూసినట్టయితే రిచ్ పళ్ళు, హెవీ లుకింగ్ అనేది ఉంటుంది చూడండి పళ్ళు లుకింగ్.
ఓహో.
సో ఇప్పుడు నేను వచ్చేసి Kanjeevaram silk and one gram gold అని చెప్పాను కదా సార్, సాఫ్టీ పట్టు, అందులో నేను చూపిస్తున్నాను సార్.
ఓకే.
ఇందులో మనకి ఈ కాంజీవరం సిల్క్ లో silver pattern, gold pattern and copper pattern, three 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 type three types of ఉన్నాయి సార్. ఇందులో మనకి పళ్ళు చూసినట్టయితే రిచ్ లుక్ లో ఉంది సార్ చూడండి.
ఓకే. డిజైన్లు ఎన్ని అవైలబుల్ ఉంటాయి మేడం?
సో ఇందులో డిజైన్స్ అయితే థౌసండ్ బిలో ఉన్నాయి సార్. వాళ్ళు సెలెక్షన్ చేసుకోవాలి కానీ బిలోలో ఉన్నాయి మనకి.
ఎందుకంటే మీ దగ్గర ఉన్న అన్ని డిజైన్స్ చూపించుకుంటూ కూర్చోవాలి అంటే టైం సరిపోదు కాబట్టి కొన్ని చూపిస్తూ ఉన్నారు.
ఎస్ సార్, టైం సరిపోదు.
But number of figure thousand of designs.
Yes sir, thousand of designs ఉంటాయి. వాళ్ళు చూడాలే కానీ డిజైన్స్ అనేది వాళ్ళకి ఏ టేస్ట్లో కావాలంటే ఆ టేస్ట్లో మేము వేస్తాము కాస్ట్లో.
Okay okay
so ఇంకొకటి వచ్చేసి కాంజీవరం సిల్క్లోనే సార్, సాఫ్టీలో. ఇది వచ్చేసి మనకి సాఫ్టీలో తక్కువ కాస్ట్లో మనకి సాఫ్టీ పట్టులో కావాలి మేడం, వాషబుల్ శారీ కావాలి అని అంటున్నారు. సో వాళ్ళ కోసమని ఇది రెడీ చేపించిన శారీ సార్. మనకి ఇందులో బార్డర్ అనేది పై బార్డర్ వచ్చేసి చిన్న సింపుల్ లుకింగ్లో ఉంటుంది. అండ్ మనకి కింది బార్డర్ చూసినట్టయితే బిగ్ బార్డర్ లో ఉంటుంది సార్. ఈ ఫోల్డింగ్ అనేది ఇప్పితే మళ్ళీ రాదు సార్, అందుకని నేను కొంచెం కొంచెం ఈ ఫోల్డ్ అనేది ఓపెన్ చేస్తున్నాను.
అదే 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 I understanding I understanding.
ఇది వచ్చేసి బిగ్ బార్డర్, కింది border.
Big border, okay.
ఇది వచ్చేసి పై బార్డర్ సార్. మనకి sari sari looking చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది.
పై border, okay
అండ్ పళ్ళు చూసినట్టయితే హెవీ హెవీ రిచ్ లుక్ ఉంటుంది సార్. ఇది పళ్ళు.
ఓకే.
సో ఇందులో నేను కొన్ని మోడల్స్ చూపిస్తాను సార్. ఇది వచ్చేసి డైమండ్ షేప్ లో వచ్చింది మనకి, చూడండి కంప్లీట్ డైమండ్ షేప్ లో ఉంటుంది. బాడీ వచ్చేసి మనకి ఇది శారీ బాడీ వచ్చేసి ఇది వచ్చేసి పై బార్డర్.
ఓకే మేడం.
అండ్ కింది బార్డర్ చూసినట్టయితే మనకి బిగ్ బార్డర్ లో వచ్చేసింది సార్, మ్యాంగో టైప్ లో బిగ్ బార్డర్ వచ్చేసింది.
పై బార్డర్. మ్యామ్
అండ్ పళ్ళు చూసినట్టయితే ఇది సార్ మనకి.
ఓకే.
సో ఇంకొకటి వచ్చేసి ఫ్లవర్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను సార్, కాంజీవరం సిల్క్ లోనే. ఇది వచ్చేసి టోటల్ ఫ్లవర్ టేస్ట్ లో. Yes sir, Kanjeevaram silk లో ఇవి ఫ్లవర్ టేస్ట్ లో తీసుకొచ్చాను.
Kanjeevaram saris.
సాఫ్ట్, ఎక్దమ్ సాఫ్ట్ ఉంటుంది అండ్ చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది సార్. మనకి బార్డర్ చూసినట్టయితే ఫ్లవర్ కాంబినేషన్ లో చూడండి.
ఓకే.
సో పళ్ళు చూసినట్టయితే మనకి హెవీ లుకింగ్ లో ఉంటుంది. సో ఇంకొకటి చూసినట్టు ఏదంటే బనారసి సిల్క్ లో సార్. ఇది వచ్చేసి మనకి చూడండి కంప్లీట్ ఫ్లవర్ కాన్సెప్ట్ లో స్మాల్ బార్డర్ లో, బిగ్ బార్డర్ లో చూపించాను, స్మాల్ బార్డర్ లో చూపించాను. అండ్ ఇంకా కావాలి అంటే ఇంకా పట్టు కలెక్షన్ లో ఫైవ్ థౌసండ్ లోపు ఉన్నాయి సార్ మనకి ప్యూర్ పట్టు శారీస్. నేను అవి కూడా చూపిస్తాను వాళ్ళకి.
ఓకే, వీడియో కాల్ చేస్తే అన్ని రకాలుగా చూపించేస్తారు.
టోటల్ వీడియో కాల్లో టోటల్ ఆల్ ఐటమ్స్ అనేది చూపిస్తాను sir.
Okay madam, మరి ఆల్ the best madam. మీరు ఇట్లనే National level, international లెవెల్లో కూడా సప్లై చేస్తూ ఉన్నారు.
Thank you, thank you sir.
అదేవిధంగా మన సౌత్ ఇండియా వాళ్ళకు కూడా మంచిగా సప్లై చేసి ఇంకా వాళ్ళ బిజినెస్కు డెవలప్ కావాలని ఆశిస్తూ.
కంపల్సరీ సార్, మన తెలుగు వాళ్ళ కోసం అయితే నేనైతే ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాను. మన తెలుగు వాళ్ళ కోసం ఎల్లప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటాను.
ఓకే మేడం, మరి ఇంత బిజీ సమయంలోనూ కూడా ఒక పావు గంట టైం మా కోసం ఇచ్చినందుకు thank you so much madam.
Thank you, thank you sir. And disturbance వచ్చినందుకు సారీ సార్. అండ్ మన తెలుగు వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, బ్రోకర్ వాళ్ళ చేతిలో పడి మోసపోకండి. అండ్ ఎంచక్క వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో నేను చూపిస్తాను. వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకుని మీరు ఏది చూస్తే అది పంపించే బాధ్యత మాత్రం నాది.
Okay madam, thank you.
Thank you sir.
చూసినారు కదా డబల్ ధమాకా కలెక్షన్స్. స్టార్టింగ్లో నేను డైలీ వేర్ శారీస్ చూపించిన, కొన్ని చూపించిన, అంటే ఎనభై ఐదు రూపాయలు, నూరు, నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి, ఎప్పుడూ అదే వీడియోలు చేయడమా బోర్ కొడుతుందని చెప్పేసి ఇంకొక ఇరవై రోజుల్లో మనకు రంజాన్ వస్తూ ఉండదు, ఉగాది వస్తూ ఉండదు. కాబట్టి ఈ రెండు కమ్యూనిటీస్ని దృష్టిలో పెట్టుకొని ఆ స్టార్టింగ్లో మేడం గారు రంజాన్కి సంబంధించిన వర్క్ శారీస్ చూపించినారు, బ్రైడల్ వర్క్ శారీస్ చూపించినారు. తర్వాత ఉగాది పండుగ కోసం వచ్చేసి ఆ పట్టు శారీస్ చూపిస్తున్నారు. ఈ వీడియోలోన నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ వీడియోలో చూపించినటువంటి డిజైన్స్ చాలా తక్కువ.
వాటిలో దాదాపుగా ఏం లేదన్నా five hundred plus above designs ఉంటాయి. అన్ని డిజైన్స్ మళ్ళీ ఒక్కో డిజైన్లోన four four pieces set. So five hundred into four అంటే టూ థౌజండ్ శారీస్ వీడియోని మనం చేయలేం కాబట్టి కొన్ని నాకు నచ్చింది, మేడంకు నచ్చింది, ఎందుకంటే ఆమె నేషనల్ సౌత్ ఇండియానే కాదు ఇండియా అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎంతోమంది కస్టమర్స్తో డీల్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువ రిక్వైర్మెంట్ ఉండేది ఆమె చూపించింది. ఇవే కాకోకుండా ఇంకా మీకు మోర్ కలెక్షన్ కావాలంటే వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. సూరత్ నెంబర్ వన్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ని ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేస్తూ ఉన్నా. ఎంతోమంది తీసుకుంటున్నారు, బిజినెస్ చేస్తూ ఉన్నారు, లైవ్ విజిట్ వస్తూ ఉన్నారు. ఎట్లయిపోయింది saboori fashion అంటే ఇవాళ ట్రైన్ ఎక్కుతారు, రేపు మధ్యాహ్నానికి ఇక్కడ దిగుతారు, గంటల షాపింగ్ చేసుకుంటారు, సాయంత్రానికి మళ్ళీ వాళ్ళ ఊరికి రిటర్న్ పోతారు. అట్లా కొద్దిమంది చేస్తూ ఉన్నారు. ఇంకా కొద్దిమంది ఏ రకంగా మారిపోయినారంటే, అక్క రాజేశ్వరక్క గో ఇరవై వేలు వేస్తూ ఉన్నా ఇవాళ నీ ఖాతాల, మరి ఈ సీజన్ దగ్గరలో కలెక్షన్ పంపి అనే స్థితిలో ఈరోజు saboori fashion ఉంది. దాంతోపాటు మన రాజేశ్వరి మేడం గారు కూడా అట్లనే హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా రాజేశ్వరి మేడం ఎన్ని శారీస్ చూపించినారు అనేది కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే cash prize one not one ఉంది కాబట్టి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికి సెలవు కోరుతూ మీనాక్ సూరత్ మహానగరం నుంచి ధన్యవాదాలు.